Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నా మీద గౌరవం ఉంటే ఈ గురువారం రోజున ఈ ఒక్కటి చేసి చూడు, నీ ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఈ బాబా చేస్తాడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. ప్రతి మనిషి జీవితంలోనూ సమస్యలు మొదలయ్యేవి డబ్బుతోనే. ఆ డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోతే జీవితంలో ప్రతి మనిషి జీవితంలోనూ సంతోషం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోవాలంటే నా మీద గౌరవంతో నేను చెప్పింది చెయ్యి తల్లి అని బాబాగారు మనకు తెలియని సందేశాన్ని ఈరోజు ఒక చిన్న కథ రూపంలో అందించబోతున్నారండి. ఆ కథ ద్వారా మనం డబ్బు సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలో బాబాగారు అందజేస్తున్నారు. ఇప్పుడు అది విని తెలుసుకుందాం.
ఒక ఊరిలో సీతారామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను భార్యతో కలిసి జీవనం కొనసాగించేవాడు. ఇతను కట్టెలు కట్టి వాటిని అమ్ముతూ జీవనం కొనసాగించేవాడు. ఆ కట్టెలు అమ్మి వచ్చిన ఆదాయం చాలీ చాలకుండా ఉండేది. ఎప్పుడు చూసినా తిండికి బట్టకి లోటు ఉండేది. అలా ఒకరోజు సీతారామయ్య భార్య ఇలా అంటుంది, ఈ కట్టెలు కొట్టి ఊరూరు తిరిగి వ్యాపారం చేసే బదులు పట్నం వెళ్ళి ఏదైనా పని వెతుక్కోవచ్చు కదయ్యా అని అంటుంది. ఈ చాలీ చాలని బ్రతుకులు ఎన్నాళ్ళు ఇలా కొనసాగించాలి అని బాధపడుతుంది. అప్పుడు ఈ సీతారామయ్య ఇలా అంటాడు, సరే సరే, నువ్వు ఎప్పుడూ ఇది అంటూ ఉండే మాటే కదా, నాకు ఈ ఊరు వదిలి వెళ్ళాలని లేదు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు, ఇక్కడున్న ప్రశాంతత నాకు పట్నంలో దొరకదు అని. ఇంకోసారి దీని గురించి ప్రస్తావన నా దగ్గర తీసుకురావద్దు అని దబాయిస్తాడు సీతారామయ్య. అప్పుడు తన భార్య కూడా, ఏం చేస్తాం, నిన్ను కట్టుకున్నాక ఈ కష్టాలు అనుభవించక తప్పదులే అని చెప్పి వంట చేశాను, తిని కట్టెలు కొట్టడానికి వెళ్ళండి అని అంటుంది. అప్పుడు ఆ సీతారామయ్య భోజనమైన తర్వాత కట్టెలు కొట్టడానికి ప్రక్కనే ఉన్న అడవికి బయలుదేరతాడు. అప్పుడు వెళుతూ వెళుతూ సీతారామయ్య ఇలా అనుకుంటాడు, ఈరోజు చాలా దూరం నడిచి వచ్చాను, ఏదైనా ఒక పెద్ద చెట్టు దొరుకుతుందేమో అనుకుంటే ఒకటి కనబడటం లేదు. ఇక్కడ ఏదో ఒక చెట్టు ఉంది, కానీ ఈ రోజుకి దీంతో సరిపెట్టుకుందాంలే అని చెప్పి సీతారామయ్య ఆ చెట్టును నరకడం మొదలు పెడతాడు. అలా ఆ చెట్టును కొట్టి చిన్న చిన్న ముక్కలను చేసి తల మీద పెట్టుకుని వాటిని అమ్మడానికి బయలుదేరుతాడు. అప్పుడు సీతారామయ్యకి ఒక్కరు కూడా అడ్డుపడరు. ఈ రోజేంటి కట్టెలు కొనడానికి ఒక్కరు కూడా కనబడటం లేదు, ఇవన్నీ మళ్ళీ ఇంటికి తీసుకెళ్లాలా ఏమిటి అని బాధపడతాడు. అలా ఒకతను బయటికి వచ్చి, అయ్యా ఈ కట్టెలెంత అని అడుగుతాడు. అప్పుడు సీతారామయ్య, నీకు ఈ మొత్తం కావాలా లేక సగమే కావాలా అయ్యా అని అడుగుతాడు. ఈ కట్టెల మోపు మొత్తం తీసుకున్నావంటే నీకు 10 అణాలకే ఇచ్చేస్తాను అని సీతారామయ్య అంటాడు. అప్పుడు అతనేమో, నాకు అన్ని కట్టెలు కావాలి, కానీ నువ్వు అడిగిన మొత్తం నేను చెల్లించలేను, 5 అణాలు మాత్రమే చెల్లించగలను అని అంటాడు. అప్పుడు సీతారామయ్య, అయ్యగారు ఆ రేటుకి నేను అమ్మలేనయ్యా, తిరిగి తిరిగి అలసిపోయాను, కానీ బాగా ఆకలిగా ఉంది కాబట్టి నువ్వు అడుగుతున్నావని చెప్పి ఆ 5 అణాలకే ఇచ్చేస్తున్నాను, తీసుకో అని చెప్పి 5 అణాలు తీసుకొని అతనికి ఆ కట్టెలన్నీ ఇచ్చేస్తాడు. అప్పుడు అతను ఆ కట్టెలు ఇక్కడ పెట్టు అని చెప్పి, నీకు బాగా ఆకలిగా ఉన్నట్టుంది, భోజనం చేసి వెళ్తావా అని అంటాడు ఆ ధర్మయ్య. అన్నీ సిద్ధంగానే ఉన్నాయి, వచ్చి తిని వెళ్ళు అంటాడు. నాకు బాగా ఆకలేస్తుంది, కానీ ఇక్కడ నేను తిని వెళితే మళ్ళీ మీరు వండుకోవాల్సి వస్తుంది అయ్యగారు అని అంటాడు సీతారామయ్య. అయినా మా ఇంట్లో మా ఆవిడ ఒక్కతే ఎదురు చూస్తూ ఉంటుంది, నేను ఇంటికి వెళ్ళి తింటానయ్యా అని అంటాడు. అప్పుడు ఇతనేమో ధర్మయ్య, ఎప్పుడూ కాదు, మా ఇంట్లో 10 మందికి ఎక్కువగానే వండి పెట్టి ఉంటాము, ఎవరు ఆకలిగా వస్తే వారికి అన్నం పెడుతూ ఉంటాము అని అంటాడు ధర్మయ్య. అప్పుడు సీతారామయ్య, అయితే మీరు నిత్యం అన్నదానం చేస్తుంటారా అయ్యగారు అని అడుగుతాడు. అప్పుడు అతనేమో ఇలా అంటాడు, అవును, నాకు దేవుడు ఇచ్చిన పెద్ద శక్తి ఇదే, నేను ఉన్నంతకాలం నిత్యం అన్నదానం చేస్తూనే ఉంటాను అని అంటాడు ఆ ధర్మయ్య. సరేనయ్యా, అయితే ఈరోజు నేను తప్పకుండా మీ ఇంట్లోనే భోజనం చేస్తాను అని వెళ్ళి భోజనానికి కూర్చుంటాడు. ధర్మయ్య ఇంట్లో సీతారామయ్య భోజనం చేసి, అయ్యా మిమ్మల్ని చూస్తే చాలా దయాగలవారు ఉన్నట్టున్నారు, మీ సహాయంలో ఉడతా భక్తిగా నేను కూడా కొద్దిగా సహాయం చేస్తాను అని చెప్పి సీతారామయ్య అక్కడి నుండి ఇంటికి బయలుదేరతాడు. అలా వెళ్ళిన తర్వాత సీతారామయ్య భార్య ఇలా అడుగుతుంది, ఏంటండి ఈరోజు భోజనం సమయం దాటిపోయే వరకు ఉన్నారు, ఈరోజు మంచి లాభసాటి బేరం ఏదైనా తగిలిందా అని అడుగుతుంది. అప్పుడు సీతారామయ్య, అలాంటి లాభసాటి బేరమైతే ఏం లేదు, కానీ ఇదిగో ఈ 5 అణాలు తీసుకో, ఈ రోజుకి ఇదే మన ఆదాయం అని చెప్పి భార్య చేతకి ఇస్తాడు. అప్పుడు భార్య, అదేంటండి ఈరోజు 5 అణాలే ఇస్తున్నారు, రోజూ కష్టపడేదానికంటే ఈరోజు ఎక్కువ కష్టపడి రోజూ ఇచ్చేదానికంటే రెట్టింపిస్తావనుకుంటే ఇలా సగానికే తీసుకొచ్చి ఇస్తున్నారు, మరి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు సీతారామయ్య జరిగిన విషయమంతా వివరిస్తాడు. నేను కట్టెలు తీసుకొని వస్తూ ఉండగా ఈరోజు కట్టెలు ఎవరూ తీసుకోకపోయేసరికి మన ఊరికి చివరలో ఉన్న ధర్మయ్య గారు, ఆయన ఒక బ్రాహ్మణుడు, ప్రతిరోజు వచ్చిన వారందరికీ అన్నదానం చేస్తారట. అటువంటి వారికి మనం చేసింది చాలా చిన్న సహాయం, అప్పుడు నిత్యం అన్నదానం చేస్తున్నారు అంటున్నావు, అతను చాలా ధనవంతుడయి ఉండాలి అని భార్య అంటుంది. లేకపోతే అంతమందికి అన్నదానం రోజు ఎలా చేయగలరండి అని అడుగుతుంది. అప్పుడు సీతారామయ్య, నువ్వు అనుకుంటున్నట్టు అతను అంత పెద్ద ధనవంతుడైతే కాదు, మంచి దానబుద్ధి కలవాడు మాత్రమే. ఆయన ప్రక్క ఊరిలో పూజారి అంట, అతనికి వచ్చే ఆదాయంతోనే ఆ అన్నదానం చేస్తూ ఉంటారని చెప్పారు. అప్పుడు ఆ భార్య ఇలా అడుగుతుంది, నేను అడిగేది మీరు ఆ బ్రాహ్మణునికి ఏం సహాయం చేశారు అని. ఇంతకీ మనకు వచ్చే ఆదాయమే చాలా తక్కువ, అందులో మనమేం చేయగలం అని అంటుంది. నేనేం చేస్తాను చెప్పు, తెచ్చిన కట్టెలను సగం రేటుకే ఆ బ్రాహ్మణుడికి ఇచ్చాను. అలాగే ప్రతిరోజు సగం రేటుకు తనకు కట్టెల మోపు ఇస్తానని మాట కూడా ఇచ్చాను. అప్పుడు భార్య ఇలా అంటుంది, మరైతే ప్రతిరోజు ఒక మోపు ఆ బ్రాహ్మణుడికి, మరొక మోపు నువ్వు అమ్మడానికి కొట్టాల్సి ఉంటుంది. ఇలా అయితే ప్రతిరోజు 2 మోపుల కట్టెలను మీరు కొట్టగలరా అని అడుగుతుంది. నా చేతనైనంత నేను చేస్తాను, ఆ పైన అంతా భగవంతుడే చూసుకుంటాడు అంటాడు సీతారామయ్య. సరే కాని ఈ పూటకి నేను ఆ బ్రాహ్మణుడి ఇంట్లో భోజనం చేశాను, ఇప్పుడు నువ్వు ఉన్నది తినేసేయ్ అంటాడు భార్యతో. ఇలా ఇచ్చిన మాట ప్రకారంగా ధర్మయ్యకు ప్రతిరోజు సీతారామయ్య కట్టెలు కొట్టి తనకు ఒక మోపు ఇచ్చేవాడు. అలా 5 అణాలు తీసుకునేవాడు. ధర్మయ్య భోజనం చేయడానికి కూర్చోబోతుండగా సీతారామయ్య వచ్చి ఒకరోజు పిలుస్తాడు. అయ్యా, కట్టెల మోపు తెచ్చాను అని అంటాడు. అప్పుడు సీతారామయ్య వెంటనే బయటికి వచ్చి, సీతారామయ్య, ఈరోజు నాకు కట్టెలు అవసరం లేదు. ఈరోజు 5 అణాలు నేను చెల్లించలేకపోతున్నాను, కాబట్టి ఈ కట్టెలను నువ్వు తీసుకెళ్ళు, రేపు తీసుకుంటాను అని చెబుతాడు. అదేందయ్యా, తెచ్చిన కట్టెలని ఎలా తీసుకెళ్ళపోతాను? ఈరోజు కట్టెలు తీసుకోండి, పర్వాలేదు, డబ్బులు కావాలంటే రేపిద్దురు గాని. కానీ బాగా ఆకలిగా ఉందయ్యా, కాస్త అన్నం పెట్టించగలరా అని అడుగుతాడు. అయ్యో, దాందేముంది సీతారామయ్య, చేతులు కాళ్ళు కడుక్కొని లోపలికి రండి, వెంటనే నీకు అన్నం వడ్డిస్తాను అని అంటాడు. సీతారామయ్య అలా చేతులు కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్లే ముందు ధర్మయ్య భార్య ధర్మయ్యతో ఇలా అంటుంది, అదేంటండి, సీతారామయ్యకు భోజనం ఎలా పెట్టగలము? ఈ విస్తర్లో పెట్టిన భోజనం తప్ప మన దగ్గర మిగిలిందేమీ లేదు. కాబట్టి ఇది నువ్వు తినడానికి మాత్రమే సరిపోతుంది. వంటలు తయారు చేద్దామన్నా సరుకులన్నీ నిండుగా ఉన్నాయి. ఇప్పుడు ఏం చేద్దాం, మాటైతే ఇచ్చేశారు కదా అని అంటుంది. అప్పుడు ధర్మయ్య, ఈరోజు కూడా రోజులాగే ఉపవాసం ఉన్నాను అనుకుంటానులే, అన్నం పెట్టు అని అంటాడు. అన్నింటికీ ఆ భగవంతుడున్నాడు, ముందు సీతారామయ్య సంగతి చూడు అని భార్యతో అంటాడు. అలా ధర్మయ్య దగ్గర ఉన్నా లేకున్నా వచ్చిన వారికి మాత్రం అన్నం పెట్టి పంపేవారు.
అలా ఒకరోజు యథావిధిగా సీతారామయ్య కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తాడు. తను మనసులో ఇలా అనుకుంటాడు, ఈరోజు అడవి ముందు భాగంలో ఉన్న చెట్లన్నీ కొట్టేశాను, ఇంకా మిగిలింది అన్ని పచ్చ చెట్లే. ఇంకా మరింత లోపలికి వెళితే గాని పని అయ్యేటట్లు లేదు. కాకపోతే ఇంతకు ముందు నేనెప్పుడూ లోపలికి వెళ్ళలేదు, జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, ఎటువంటి క్రూర మృగాలు ఉంటాయో ఏంటో అని చెప్పి అడవి మధ్యలోకి వెళ్తాడు సీతారామయ్య. ఇంత దూరం వస్తే కాని ఈ చెట్టు నాకు కనబడలేదు అని చెప్పి ఒక పెద్ద చెట్టుని చూస్తాడు. ఒక చిన్న కొమ్ము కొట్టినా నాకు చాలు, బోలెడన్ని కట్టెలు దొరుకుతాయి అని ఆలోచించి ఆ పెద్ద చెట్టు ఎక్కి ఒక పెద్ద కొమ్ముని కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. అలా ఆ కొమ్ముపై కూర్చుని ఆ కొమ్ముని కొట్టబోతుండగా ఆ కొమ్ము విరిగి ఒక చెట్టు క్రింద ఉన్న పుట్ట మీద పడుతుంది. అలా పడగానే అందులో నుంచి ఒక ఋషి ప్రత్యక్షమై, ఎవరు నా తపస్సుకి భంగం కలిగించింది? చూస్తుంటే నువ్వే అనుకుంటా, నీకు ఇదే నా శాపం, ఇకపై కుక్కగా జీవించు అని శాపమిస్తాడు. అప్పుడు వెంటనే సీతారామయ్య కుక్కలా మారిపోతాడు. సీతారామయ్య ఆ ఋషితో బ్రతిమలాడుతాడు, అయ్యా అయ్యా, మీరు అక్కడ ఉన్నట్టు నాకు తెలియనే లేదు. అప్పుడు ఆ ఋషి ఇలా అంటాడు, నేను ఇక్కడ 100 సంవత్సరాలుగా తపస్సు చేసుకుంటున్నాను, నా తపస్సుకి భంగం కలిగించావు. అప్పుడు సీతారామయ్య ఇలా అంటాడు, నేను రోజు కట్టెలు కొట్టి కట్టెలను అమ్ముకునేవాడు స్వామి, నేను ఎటువంటి ఉద్దేశపూర్వకంగా ఈ పని చేసింది లేదు, నన్ను క్షమించండి స్వామి, మీ శాపం వెనక్కి తీసుకోండి అని కోరుకుంటాడు. నువ్వు నా దీక్షాభంగం కలిగించావు, దానికోసమే ఈ శాపం నేను ఇచ్చాను. కానీ ఈ శాపం నేను కూడా వెనక్కి తీసుకోలేను. కానీ నీకొక ఉపాయం చెబుతాను విను. అప్పుడు సీతారామయ్య, సెలవీయండయ్యా, నేను ఏం చేస్తే ఈ శాప విమోచనం నుండి బయటపడతానో మీరు వెంటనే చెబితే నేను ఆ పని చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ మహర్షి ఇలా అంటాడు, అత్యుత్తమ దానం చేసే ఒక ఇద్దరిని ఎంచుకోండి. వాళ్ళు భుజించిన తర్వాత ఇస్తరిలో మిగిలిన పదార్థం అది నువ్వు తినగలిగితే నీకు శాప విమోచనం కలుగుతుంది. అయితే ఇప్పుడు నువ్వు ఉన్న రంగు నుంచి పూర్తిగా తెల్లగా మారితే నీకు శాప విమోచనం కలిగినట్లే అని అంటాడు. అయ్యా, ప్రతిరోజు నేను కట్టెలు కొట్టగా వచ్చిన డబ్బుతో మా భార్యని పోషిస్తున్నాను. ఇప్పుడు నేను కుక్కగా మారిపోతే నా భార్య పరిస్థితి ఏంటి స్వామి అని అంటాడు. అప్పుడు ముని, నువ్వు నీ భార్య గురించి చింతించాల్సిన అవసరం లేదు. నీ భార్య అన్న వస్త్రాలకు ఎటువంటి లోటు ఉండదు. ఆ భగవంతుడు అన్ని ఏర్పాటు చేస్తాడు. ఈ శాప విమోచనం నుండి బయటపడగానే ఈ కష్టాల నుండి నువ్వు బయటపడి సంపదలతో సంతోషంతో జీవిస్తావు. అలా అనగానే సీతారామయ్య అక్కడి నుండి తిన్నగా ఇంటి వైపు వెళతాడు. అలా శాప విమోచనం కోసం ప్రతి చోట అలాంటి దాన ధర్మాలు చేసే ఇద్దరు వ్యక్తుల కోసం కూడా వెతుకుతాడు. ఆ ఋషి చెప్పినట్టు అంత ఉత్తమ దానగుణం కలిగిన వారు ఎక్కడుంటారో ఏంటో, నాకంతా అయోమయంగా ఉంది అని ఆలోచిస్తూ సీతారామయ్య అడుగులు వేస్తాడు. అలా ఆలోచిస్తూ ఉండగా ధర్మయ్య గుర్తుకొస్తాడు. ధర్మయ్య ఉన్నారు కదా, అయితే ఇంకొక్కరు మాత్రం నాకు అవసరమవుతారు, కానీ ఇప్పుడు వెంటనే ధర్మయ్య గారి ఇంటికి వెళ్ళాలి అని చెప్పి ధర్మయ్య ఇంటికి చేరుకుంటాడు. అప్పుడు ధర్మయ్య భార్యతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు వచ్చిన అతిథులందరికీ కడుపు నిండా అన్నం పెట్టినందుకు నాకు ఎంతో సంతోషంగా సంతృప్తిగా ఉంది. ఈ రోజులాగే ప్రతిరోజు భోజనం పెట్టే శక్తి నాకు కలిగించిన ఎంతో కృతజ్ఞతని అవుతాను. ఆ భగవంతుణ్ణి ఇదే నేను కోరుకునేది అని ధర్మయ్య ఎంతో సంతోషపడతాడు. ఆ తర్వాత అందరూ తిన్న తర్వాత ధర్మయ్య కూడా తినడానికి కూర్చుని తిన్న తర్వాత తన భార్య ఆ విస్తర్ని బయటపడేస్తుంది. అది చూసి అక్కడే ఉన్న కుక్క రూపంలో సీతారామయ్య అక్కడికి వచ్చి ధర్మయ్య తిన్న ఎంగిలి విస్తర్ని మిగతాదంతా తాను భుజిస్తాడు. వెంటనే తన శరీరం సగం తెలుపు రంగులోకి మారిపోతుంది. అప్పుడు సీతారామయ్యకు తెలుస్తుంది, అమ్మో ఎంత గొప్ప ధర్మాత్ముడు ఈ ధర్మయ్య, వెంటనే సగం శాప విమోచనం కలిగింది. అయితే ఈ లెక్కన ఇంకొక వ్యక్తిని వెతుక్కుంటే సరిపోతుంది. అయితే ఈ చుట్టుపక్కల ఎవరు ఒకరు ఉంటారు కదా, నా శాప విమోచనం కలగకపోతుందా అని చెప్పి ఆ మహర్షి శాపమైతే ఇచ్చారు, కానీ శాప విమోచనం తర్వాత సంపదలతో సుఖ సంతోషాలతో ఉంటానని చెప్పాడు. నేను ఎన్ని సంవత్సరాలు కట్టెలు కొట్టినా ఇంత గొప్పవాడు కాలేనేమో, ఏది ఏమైనా ఆ గురువుగారికి కృతజ్ఞతలు చెప్పాలి అని అనుకుని దాని తర్వాత రెండవ వ్యక్తి కోసం పోరాటం మొదలు పెడతాడు. ఒకరోజు భద్రప్ప అనే వ్యక్తి గోదానం చేస్తూ సీతారామయ్యకు కనిపిస్తాడు. అది చూసిన సీతారామయ్య అక్కడికి వెళ్తాడు. అలా ఆ వ్యక్తి గోదానం తీసుకుంటూ, మీరు ఈ గోదానం చేసినందుకు మీకు మీ కుటుంబానికి ఆ భగవంతుడు మిమ్మల్ని చల్లగా కాపాడాలి అని అనుకుంటూ అతనికి కృతజ్ఞతలు తెలిపి ఆ వ్యక్తి వెళ్తూ ఉండగా, అలా దానం తీసుకున్న ఆ వ్యక్తి భద్రప్ప గురించి ఇలా అనుకుంటాడు. భద్రప్ప చాలా పుణ్యాత్ముడు, నాకు ఈ గోదానం చేశాడు. ఇలా గోదానం నాకే కాదు ఎంతో మందికి చేశాడు. ఇలాంటి వ్యక్తులు ఎప్పుడూ చల్లగా ఉండాలి అని అంటాడు. అప్పుడు సీతారామయ్య ఈ మాటలు విని, ఆహా, ఈ రోజుతో నాకు శాప విమోచనం కలుగుతుందేమో, ఈ భద్రప్ప ఉత్తమ గోదానం చేస్తున్నాడు అంటే అతను ఆ ధర్మయ్యతో సమానమైనటువంటి వాడై ఉండాలి. ఇక ఆ భద్రప్ప ఎప్పుడు అన్నం తింటాడో ఎదురు చూడాలి అని చెప్పి అలా చాలాసేపు సీతారామయ్య అక్కడ ఎదురు చూస్తూ కూర్చుంటాడు. భద్రప్ప భోజనం చేసి తిన్న విస్తర్ని బయటకు తీసుకొచ్చి పడేస్తాడు. అప్పుడు సీతారామయ్య వెంటనే లేచి ఎంగిలి విస్తరిని తీసుకుని ఉన్న పదార్థాలన్నీ తినేస్తాడు. అదేంటి, ఎటువంటి రంగు కూడా మారలేదు? చూస్తుంటే భద్రప్ప గోవులను దానం చేశాడు, అయినా రంగు మారలేదే అనుకుంటూ ఒక రచ్చబండ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు ఇద్దరు వ్యక్తులు ఆ భద్రప్ప గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఏరా రాజు, ఈరోజు భద్రప్ప మళ్ళీ గోదానం ఇచ్చాడంట, ఏంటి సంగతి? ఎప్పుడు చూసినా ఊర్లో ఎవ్వరికీ దానం చేయని వ్యక్తి ఇప్పుడు బయట ఊరి వాళ్ళకి దానం చేస్తున్నాడు అని అంటాడు. అప్పుడు ఇంకో వ్యక్తి ఇలా అంటాడు, అసలు విషయం తెలిస్తే మీరు అవాక్కైతారు. అతను దానం చేసే ఆవులు 2 నెలల కంటే ఎక్కువ పాలు ఇవ్వదు. అందుకోసం ముందుగానే తెలుసుకొని వాటిని మాత్రమే దానం చేస్తున్నాడు. పాలిచ్చే ఆవులని భద్రప్ప ఎన్నడూ దానం చేయడు. ఓహో, అందుకేనా మన ఊరి వాళ్ళకి కాకుండా బయట ఊరి వాళ్ళకి దానం చేస్తున్నాడు అని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇలా చేస్తే పుణ్యమేమో గాని పాపం మాత్రం తప్పకుండా కలుగుతుంది అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆ మాటలని సీతారామయ్య వింటాడు. అయినా మన ఊరి మహారాజు చేసినంత ఇంకెవ్వరు చేయరు. ఎన్నో రోజులుగా అన్నదానం చేస్తున్నాడు. రేపే ఆఖరి రోజు. రేపు అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా చేస్తున్నారు. వారం రోజులుగా అందరితో కలిసి భోజనం కూడా అక్కడే చేస్తున్నాడట. ఎంత ధర్మాత్ముడు చూశావా? అంతేకాదు ఈ ఊరికి ఎన్నో మంచి పనులు చేశాడు. ఇలాంటి ధర్మప్రభువు ఎక్కడా చూడలేదు అని వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అది విన్న సీతారామయ్య మనసులో ఇలా అనుకుంటాడు, అయితే నాకు శాప విమోచనం కలగడం ఖాయం. వెంటనే ఆ మహారాజు దగ్గరికి వెళ్ళాలి. కోటలో కాకుండా ప్రజలతో కూర్చుని భోజనం చేస్తున్నాడు అంటే ఎంత గొప్పవాడో, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని మరుసటి రోజే రాజుగారు అన్నదానం చేసే ప్రదేశానికి సీతారామయ్య చేరుకుంటాడు. అక్కడ రాజుగారు వస్త్రదానంతో పాటు అన్నదానం చేయడం చూస్తాడు. ఎంత మంచివాడో, అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా చేస్తున్నాడు, ఎంతో గొప్పవాడు అని మనసులో అనుకుని, నేను వెతికే రెండవ వ్యక్తి ఖచ్చితంగా ఇతనే అయి ఉంటాడు అనుకుని రాజుగారి భోజనం తినేంత వరకు ఎదురు చూస్తూ కూర్చుంటాడు. అలా ఆ రాజుగారు భోజనం చేసిన తర్వాత తన విస్తర్ని ఈ సీతారామయ్య తిని చూస్తాడు. అలా ఆ రాజుగారి విస్తర్లోని అన్నం తిన్నా కూడా ఈ సీతారామయ్య శాప విమోచనం నుంచి బయటపడలేదు. నాకు ఈ శాపంలో ఏదో తేడా కనబడుతుంది అని చెప్పి నేను వెంటనే శాపమిచ్చిన ఆ ఋషి దగ్గరికి చేరుకోవాలి అని వెంటనే సీతారామయ్య ఋషి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఋషి ఇలా అంటాడు, ఏ సీతారామయ్య, నువ్వు ఇంతవరకు ఒక్కరిని మాత్రమే కనుగొంటివా, ఇంకొకరు నీకు దొరకలేదా అని అడుగుతాడు. సీతారామయ్య ఇలా అంటాడు, మహాప్రభు, నాకు ఒక సందేహం కలుగుతుంది.
ధర్మయ్య తిన్న ఆహారం తర్వాత నాకు సగమే శాప విమోచనం కలిగింది. ఆ తరువాత పైకి దానం చేస్తున్నట్టు కనబడుతున్నారు. కానీ వాళ్ళు తిన్న ఆహారం తింటే నాకు ఎలాంటి శాప విమోచనం కలగటం లేదు. పైగా మా ఊరి మహారాజు చాలా గొప్పవాడు. అన్నదానంతో పాటు వస్త్రదానం కూడా వారం రోజుల పాటు చేశాడు. అటువంటి ధర్మాత్ముడు తిన్న విస్తరిలో తిన్నా కూడా నాకు శాప విమోచనం కలగలేదు. దీనిలో మర్మమేమిటో నాకు అర్థం కావటం లేదు. దయచేసి ఈ విషయంలో నాకు సహాయం చేయండి అని కోరుతాడు. భద్రప్ప ఇచ్చిన గోదానం అసలు దానమే కాదు. తనకు అవసరం లేని వాటిని వారికిస్తున్నాడు. అదే అతనికి అవసరమైతే దానం చేయడు. ఇకపోతే నువ్వన్నట్టు ధర్మాత్ముడైన రాజు అసలు ఎన్ని దానాలు చేసినా అది దానాలలోకి రాదు. ఎందుకంటే రాజుకు సుసంపాదన ఉండదు. అతనికి పన్ను రూపంలో చెల్లించేది ప్రజలే కాబట్టి ఆ డబ్బు మీదే అవుతుంది. అందుకోసం నిన్నటి వరకు చేసిన అన్నదానం వస్త్రదానం కూడా ఒకప్పుడు మీరంతా పన్ను రూపంలో చెల్లించిన డబ్బు కాబట్టి అది ప్రజల సొమ్మే, ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. అంతేకాని అది రాజు చేసిన దానమైతే కాదు. అందుకే నీకు శాప విమోచనం కలగలేదు. సరైన దానమంటే ధర్మయ్య తిన్నా తినకున్నా ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేస్తూ ఉంటాడు. అందుకే అతని దానం ఎంతో ఉత్తమమైనది. ఇంకొంచెం ప్రయత్నం చేయి, నీ శాప విమోచనం ఇంకెంతో దూరం లేదులే. అర్థమైంది స్వామి, ఇక సెలవిప్పించండి అని చెప్పి అక్కడి నుండి రెండవ వ్యక్తి కోసం సీతారామయ్య వెతుక్కుంటూ వెళ్తాడు. ఇక సీతారామయ్య బాగా అలసిపోయి చాలా దూరం నడిచి బాగా ఆకలిగా ఉన్నప్పుడు దగ్గరలో ఏదైనా ఆహారం దొరికితే బాగుండు అనుకుంటూ నడుస్తూ ఉంటాడు. అలా నడుస్తూ ఉండగా ఒక వృద్ధుడు కుండలు పట్టుకుని నీళ్లు తీసుకుంటూ ఎదురు పడతాడు. ఆ వ్యక్తిని చూసి ఆ వృద్ధుడు దారిలోనే ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటూ వెళతారు. ఎంత ధర్మాత్ముడో, ఎండన పడి వచ్చిన వారందరికీ నీరు దానం చేస్తున్నాడు, ఎంతో గొప్పవాడు అనుకుంటూ ఆ ఇద్దరు వ్యక్తులు వెళ్తూ ఉంటారు. ఆ మాటలు విన్న సీతారామయ్య ఇలా అనుకుంటూ కూర్చుంటాడు. ఈ ముసలాయన చూస్తే 90 సంవత్సరాలు దాటి ఉన్నట్లుగా కనిపిస్తుంది, కానీ చేసే పని మాత్రం ఎంతో గొప్పగా ఉంది. అలా ఆ ముసలాయన తెచ్చుకున్న ఆహారంలో నుంచి ఆహారం ఒక చోట చెట్టు క్రింద కూర్చుని తింటూ ఉంటాడు. ఆకలితో ఉన్న సీతారామయ్య కూడా ఆ ముసలాయన దగ్గరికి వెళ్తాడు. అతను తింటున్న ఆహారంలో నుండి కొంత తీసి సీతారామయ్యకు పెడతాడు. అది తిన్న సీతారామయ్య వెంటనే శాప విమోచనం కలిగి మనిషిలా మారుతాడు. ఆ ముసలాయనకు కృతజ్ఞతలు చెప్పి అక్కడి నుండి తిరిగి ప్రయాణం చేస్తాడు. అప్పుడు సీతారామయ్య ఇలా అనుకుంటూ వెళ్తాడు. దానమంటే పెద్దదా చిన్నదా అని కాదు, అవతలి వారి ఆకలి తీర్చిన ధర్మయ్యది, ఇంకొకరు దారన దాహం తీర్చిన ఆ ముసలాయనది.
తన గురించి కాక అవతల వారి గురించి సహాయం చేయాలనే అదే అసలైన ఉత్తమ దానం అని అలా నడుచుకుంటూ ఊరిలో ఉన్న తన భార్య దగ్గరికి చేరుకుని ఆనందంగా సీతారామయ్య జీవిస్తాడు. చూశారు కదండి, ఈ కథ ద్వారా మనకు సాయినాథుడు అందిస్తున్నది దానాలు ఎలా చేయాలి, అసలు ఉత్తమ దానం ఎలా ఉంటుందో మనకు అర్థమైంది. మన సాయినాథుడు కూడా షిరిడీలో నివసిస్తూ ఉన్నప్పుడు ఇలాగే ఎన్నో దాన ధర్మాలు చేసి బ్రతికాడు. కాబట్టి
ఉన్నదానితో తృప్తి చెంది లేని దానికోసం ఆశపడకుండా ఆ భగవంతుడు ఇచ్చిన దానితో తృప్తి చెందుతూ సంతోషంగా జీవించగలిగితే ఆ భగవంతుడు కూడా ప్రతి క్షణం మనం చేసే పనిలో తోడుగా ఉండి అన్నింటిలోనూ విజయాలను సాధించడానికి ప్రయత్నం చేస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.